పొదలకూరు పట్టణంలోని సత్యనారాయణ లేఅవుట్లో పబ్లిక్ పర్పస్ కోసం రెండు వందల ఎనభై ఆరు అంకణాల స్థలాన్ని కాపాడాలని కాలనీ వాసులు నిరసన తెలిపారు. వారి నిరసనకు టీడీపీ నేతలు మద్దతునిచ్చారు. ఈ సందర్భంగా ఏఎంసీ చే వైస్ చైర్మన్ వెంపులూరి అరుణ, తెలుగు యువత ఉపాధ్యక్షుడు బ్రహ్మదేవి చంద్రశేఖర్, సత్యనారాయణ లేఅవుట్ అసోసియేషన్ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, టీడీపీ యువ నాయకుడు రావూరు సుధీర్ నాయుడు మాట్లాడుతూ పంచాయతీ స్థలమని గతంలో అధికారులు బోర్డు నాటారు. గత రెండు రోజుల క్రిందట కొంతమంది వ్యక్తులు వచ్చి బోర్డు పీకేశారని అన్నారు. పబ్లిక్ పర్పస్ కోసం వదిలిన స్థలాన్ని కూడా వదిలిపెట్టడం లేదన్నారు. అదేవిధంగా ఈ భూ మాఫియా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ స్పందించి స్థలాన్ని కాపాడాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రామలింగయ్య, కోవూరు బక్కయ్య నాయుడు, పిన్నెల్లి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
సత్యనారాయణ లేఅవుట్ పార్క్ స్థలం మాకు కావాలి, సంరక్షించాలి, సంరక్షించాలి సత్యనారాయణ లేఅవుట్ పార్క్ స్థలాన్ని సంరక్షించాలి, సంరక్షించాలి సత్యనారాయణ లేఅవుట్ పార్క్ స్థలాన్ని స్పందించాలి, స్పందించాలి సత్యనారాయణ లేఅవుట్ లో ఉన్న పార్కు గురించి తీసుకోవాలి, తీసుకోవాలి.
అధికారులు వెంటనే అధికారులు వెంటనే తీసుకోవాలి
సత్యనారాయణ లేఅవుట్ లో రెండు వందల ఎనభై ఆరు ఎనభై ఆరు అంకణాల స్థలాన్ని కబ్జా చేస్తున్న వ్యక్తులపై వెంటనే చర్యలు
గారు, ఎమ్మెల్యే గారు దీనిపై వెంటనే స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి,
ఈ భూమాఫియా చేసిన వెంట ఇటువంటి అరికట్టాలి.
అరికట్టాలి.
భూమాఫియాకి పాల్పడిన వెంట వాటి మీద పోయి వెంటనే అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి ఇటువంటి భూమాఫియా కుంభకోణాలని.
దందాలను ఆక్రమిస్తున్న వ్యక్తులపై వెంటనే, మూడు కోట్ల స్థలాన్ని ఆక్రమిస్తున్న వ్యక్తులపై వెంటనే
ఎమ్మెల్యే కూడా.
ఆక్రమించే దొంగలను, దందాను అరికట్టాలి, అరికట్టాలి భూమాఫియా దందాను.
నేను Empuluru Aruna marketing vice chairman మాట్లాడుతున్నాను. ఈరోజు పార్కు గురించి ఈ సత్యనారాయణ లేఅవుట్లో రెండు వందల ఎనభై మూడు అంకణాలు, ఎనభై ఆరు అంకణాలు ఈరోజు గత ప్రభుత్వంలో గోవర్ధన్ రెడ్డి మనుషులు కొంతమంది అనుచరులు రెండు వందల ఎనభై ఆరు అంకణాలు కబ్జా చేసి ఈరోజు వాళ్ళు పంచాయతీ బోర్డు కూడా పీకేసి వాళ్ళదన్నంటూ దౌర్జన్యం చేస్తున్నారు.
ఎనభై ఆరు.
ఈరోజు పిల్లలకి ఆడుకోవడానికి ప్రతి ఒక్కరికి కొంచెం రిలాక్స్, ఇంతమంది భూమి కనీసం ఎవరికి తెలియకుండా కబ్జా చేయాలనుకున్న వాళ్ళందరికీ కఠినంగా శిక్షలు పడాలి. రెండోది వచ్చి ఇది అందరి హక్కు. ఇది పార్క్ అంటే ప్రతి ఒక్కరికి అందరూ పిల్లల్ని మంచి చెడ్డ రోడ్డు అమ్మడికి పంపిస్తే ఎన్నో యాక్సిడెంట్లు అవుతాయి. అదే పార్కుకు వస్తే వాళ్ళ రిలాక్స్మెంట్కి అన్నిటికీ బాగుంటుంది. అట్లాంటి స్థలాన్ని ఈరోజు కోర్టులో ఉంది, లాయర్ల చేత ఫోన్ చేపిస్తున్నాడు నైటు.
ఈరోజు అది కోర్టులో ఉంది, మీరు దాన్ని జోలుకు పోవద్దు, ప్రెస్ మీట్ పెట్టద్దు. మీకు ఎందుకంత భయము? మీదైతే ఈరోజు ప్రభుత్వ స్థలంతో మీరు ఉండబట్టే కదా, మీకు ఆ హక్కులతో ఉండబట్టే కదా, ఆ భయం ఉండబట్టే కదా. అందుకని ఈరోజు ప్రతి ఒక్కరూ టీడీపీ తరఫున, ప్రతి ఒక్కరు ఇక్కడున్న భూముల వాళ్ళ తరఫున అందరికీ అది పార్కు స్థలం కావాలి, అది వచ్చేంత వరకు పోరాడతాం.
ఈరోజు పొదలకూరు పంచాయతీలోని సుధాకర్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా సందులో సత్యనారాయణ లేఅవుట్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వేయడం జరిగింది. అయితే ఈ సత్యనారాయణ లేఅవుట్ వేసిన తర్వాత అప్పుడున్న వాళ్ళు స్థానికంగా ఉన్న పిల్లలకు కానీ ఒక గుడికి కానీ ఒక బడికి కానీ రెండు వందల ఎనభై ఆరు అంకణాలు కేటాయించారు. కానీ కొంతమంది గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కాకాని గోవర్ధన్ ప్రధాన అనుచరులు వాటి మీద కన్నుబడింది. కన్నుబడిన తర్వాత ఏ కాడికి దీన్ని ఎట్టైనా మనం దీన్ని స్వాధీనం చేసుకోవాలా అనే ఉద్దేశంతో చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఎక్క పంచాయతీ గతంలో ఉన్నటువంటి పంచాయతీ అధికారులు ఇది మాకు కేటాయించిన స్థలం, దీన్ని మేము కోర్టులో తెలుసుకుంటామని చెప్పి కోర్టుకు వేశారు. ఎక్కడ చూసినా డాక్యుమెంట్ల ప్రకారం ఖచ్చితంగా ఇది రిజర్వేషన్ స్థలం అని మాకు ఇక్కడ క్లియర్ క్లియర్ కట్గా ఉంది. మీరు చూసినట్లయితే ఈ సత్యనారాయణ లేఅవుట్లో ఎనభై ఆరు అంకణాలు రాసింది. దీన్ని ఎందుకు పంచాయతీ సిబ్బంది వారు మొండి వైఖరి చేస్తున్నారు? రెండు రోజుల క్రితం, గత రెండు సంవత్సరాల క్రితం పంచాయతీ బోర్డు ఇక్కడ నాటుంటే ఇటీవల ఈ కొత్తగా వచ్చిన పంచాయతీ సెక్రటరీ అతను ఉత్సాహం చూపిస్తున్నాడు. దేనివల్ల ఉత్సాహం చూపిస్తున్నాడో అర్థం కావట్లేదు. ఇక్కడ రెండు రోజుల క్రితం బోర్డు పీకేసి ఏం సార్ ఈ విధంగా కోర్టులో ఉందంటున్నారు, బోర్డు పీకేశారు ఎందుకంటే మీకు చేతనైంది చేసుకోండి, ఏ కాడికి ఇది మేము పెట్టని పెట్టనంటే పెట్టమని చెప్పి పంచాయతీ సెక్రటరీ గారు చెప్పారు. ఏమయ్యా సెక్రటరీ గారు, ఇది ప్రజా స్వామ్యంలో ఉన్నటువంటి ప్రజల హక్కు. చుట్టుపక్కల ఈ తొగటి వీధి కానీ సత్యనారాయణ లేఅవుట్లు కానీ ఒక పేదల ఒక గుడికి కానీ బడికి కానీ ఒక ఆడుకునే స్థలానికి కానీ ఈ డెవలప్మెంట్ కానీ ఆ రోజు సత్యనారాయణ లేఅవుట్లు వదిలేస్తే అక్కడ ఆ సత్యనారాయణ లేఅవుట్ మేనేజ్మెంట్ చేసిన సుబ్బానాయుడు అనే వ్యక్తి వీళ్ళకి అమ్మే హక్కు ఎట్లా వచ్చింది? వీళ్ళకి అమ్మే హక్కు ఎట్లా వచ్చింది సుబ్బానాయుడికి? అదేవిధంగా కొనుక్కునే హక్కు వాళ్ళకి ఎట్లా వచ్చింది? ఏమయ్యా ఇది మంచి పద్ధతి పద్ధతేనా మీకు? ఏదైనా వీలైతే మంచి పనులు చేయాలి కానీ ఇటువంటి దౌర్జన్యాలు అక్రమాలు చేయకూడదు. పిల్లలు ఆడుకునేదానికి స్థలాలు వదిలిపెడితే మీరు ఈ విధంగా కన్నెర్ర చేస్తే ఈ విధంగా మేము చూస్తూ ఊరుకో, ఎంత దూరం అయినా దీన్ని పోరాడి స్థానికంగా ఉన్నటువంటి మా సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అదేవిధంగా జిల్లా జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఇక్కడున్న ప్రజలకి ఖచ్చితంగా న్యాయం.
ట్రేడర్స్ లేఅవుట్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు. ఈరోజు మీ ముందుకు రావడంలో ఆవశ్యకత ఏంటంటే, సత్యనారాయణ ట్రేడర్స్ లేఅవుట్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నూట ముప్పై ప్లాట్లతో ప్రారంభమైంది. ఆ విధంగా అప్పటి సెక్రటరీ అలాగే మున్సిపాలిటీ ఇంజనీర్ అయినటువంటి నాగయ్య గారి దగ్గర అప్రూవల్ చేయించినటువంటి డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఆ స్థలాన్ని ఇది రిజర్వ్ ఇది రిజిస్ట్రేషన్ ప్లాట్లు కాదు, రిజర్వ్డ్ ప్లాట్ కాదు, ఈ లేఅవుట్ అప్రూవల్ లేఅవుట్ కాదు అని చెప్పి కొంతమంది ఎక్కడ స్థలం కనిపిస్తే అక్కడ కబ్జా చేసుకునే పొదలకూరు భూమాఫియా నాయకులు. ఎందుకు నేను ఆ మాట అంటున్నానంటే, నాగార్జున లేఅవుట్లో కూడా సదరు వ్యక్తులే ఈ ఖాళీ స్థలాన్ని అమ్మేశారు. అలాగే పక్క నుండి రావులంకయ్య గౌడ్ లేఅవుట్లో కూడా సదరు వ్యక్తులే ఈ పది పర్సెంట్ మిగిలిన స్థలాన్ని ప్లాట్లు వేసుకుని అమ్మేశారు. ఎవరు పట్టించుకునే దాఖలాలు లేవు. ఇక్కడికి వచ్చారు, మేము అడ్డుపడ్డాం. రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఈ విషయం తెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ప్రయత్నం చేస్తాం. అప్పుడున్నటువంటి వైసీపీ తెలుగుదేశం గవర్నమెంటు చేయడానికి ఒప్పుకోవాలి. రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. ఓ మా గవర్నమెంట్ వచ్చింది, మాకు ఇంకా సులభం అనుకొని వైసీపీ ప్రభుత్వంలో ప్రయత్నం చేశారు. నిన్నటి వరకు అది కుదరలా. ఆ సోకాల్డ్ వైసీపీ ముఖ్య అనుచరుడిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి, లేకపోతే ఆ సుబ్బానాయుడు తెలుగుదేశం నుంచి వైసీపీలోకి వచ్చాడు. వైసీపీలో అమ్మడానికి మేము అడ్డం వేయడంతో వైసీపీలో ఉన్నటువంటి ఈ భూమాఫియా నాయకులకు ఈ స్థలాన్ని తాకట్టు పెట్టాడు. అయినా కానీ మేము దీన్ని అడ్డుకోవడం కోసమే రెండు వేల ఇరవై సంవత్సరంలో జూలై నెల పదో తేదీన ఈ లేఅవుట్ ఓనర్స్ అసోసియేషన్ అని సబ్ రిజిస్టర్ ఆఫీసులో సైతం సెక్రటరీ గారికి మేము లెటర్లు ఇస్తా వచ్చాం. గత వైసీపీ ప్రభుత్వం దాటిపోయేంత వరకు దీన్ని అమ్మే సాహసం కానీ రిజిస్ట్రేషన్ చేసే సాహసం కానీ చేయలేకపోయారు. తిరిగి మరలా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇప్పుడు మరలా ఆ మాఫియా వ్యక్తులే అటువైపుగా ఒక అడుగేసి మరలా మేము చేసుకుంటాం చూడు, చూసుకుంటాం చూడని ప్రయత్నం చేస్తూ రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ఆ రోజు నాలుగు వేల నూట డెబ్బై ఒక్క అంకణాలతో ఈ లేఅవుట్ వేస్తే అందులో పన్నెండు వందల అరవై రెండు అంకణాలు ఈ రోడ్లకు కానీ పార్కుకు కానీ గుడికి కానీ వదిలిపెట్టారు. అందులో రెండు వందల ఎనభై ఆరు అంకణాలు ప్రత్యేకంగా పార్కు స్థలానికి వదిలిపెట్టారు. ఈ లేఅవుట్ రూల్స్ ప్రకారం ఎక్కడైనా లేఅవుట్ వేస్తే అందులో పదిహేను పర్సెంట్ ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఉపయోగించుకోవడానికి బడికి కానీ, గుడికి కానీ, పార్కుకు కానీ, ఆట స్థలానికి కానీ వదిలిపెట్టాల్సిన సందర్భాల ప్రకారమే ఆనాటి ఆ లేఅవుట్ వేసినటువంటి ముప్పసాని పాండురంగారావు, తెలనాకల వెంకటేశ్వర్లు గారు సత్యనారాయణ లేఅవుట్ పేరుతో దీన్ని విడిచిపెట్టారు. అయితే వాళ్ళ దగ్గర అనుచరుడుగా, అంటే మా భాషలో గుమస్తాగా ఉన్నటువంటి ఈ సుబ్బానాయుడు గారు వాళ్ళు చనిపోయిన తర్వాత ఫోర్జరీ సంతకాలతో తెలనాకుల వెంకటేశ్వర్లు, ముప్పసాని పాండురంగారావు అనే వ్యక్తుల సంతకాలు చేసి ఆయన భార్య పేరు మీద, ఆయన మరదల పేరు మీద, వాళ్ళ ఇంట్లో వ్యక్తుల పేరు మీద కొన్ని ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకొని వేరే వాళ్ళకి అమ్మ చూశాడు. అమ్మ చూసినప్పుడు మా ఏరియాలోనే ఉండే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక వ్యక్తి దాన్ని కొన్నాడు. కొని రాళ్ళు నాటుతూ ఉంటే మేము అడ్డం తగిలాం. ఏనాయనా రాళ్ళు నాటుతున్నాడు, పార్క్ స్థలం కదని నాకు అమ్మారు సార్ అన్నాడు. మేము అవన్నీ డాక్యుమెంట్లు తీసుకుని చూపించిన తర్వాత ఆ వ్యక్తి వెళ్ళి వాళ్ళని కలిశాడు. వాళ్ళకి మళ్ళీ తిరిగి డబ్బులు ఇచ్చేశారు. ఆ రోజు నుంచి నేను అమ్ముకోవడానికి వీలు కాదు, ఎలా అమ్మాలా అని తిరిగి ఈ భూమాఫియా వ్యక్తుల్ని అనుసరించి వాళ్ళకి ఇది అప్పచెప్పడం జరిగింది. ఇంకా నేను తెగించి చూసుకుంటాం. దీని విలువ ప్రస్తుతం మూడు కోట్ల రూపాయలు. మూడు కోట్ల రూపాయల్లో కోటి రూపాయలు ఖర్చు పెట్టుకుంటాం. ఏ తినే అధికారులు లేరా? పొదలకూరు మండలంలో స్వాతి మండల మండల ఎంఆర్ఓగా ఉన్నారో తిని పోలేదా? అలాగే వీళ్ళు కూడా పంపిస్తాం ఇంటికి అన్నట్టుగా అందరినీ మేపుతా ఉన్నాడు సదరు వ్యక్తి. రెండు కోట్లైనా మిగలద్దు కదా. నిన్న ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మేము మాట్లాడుతూ ఎంఆర్ఓతో మాట్లాడుతుంటే ఈ అడ్డం వచ్చి మీరు ఎంఆర్ఓతో కాదు నాతో మాట్లాడండి అంటాడు. అదేమంటే ఆయనకేం తెలీదు, ఎంఆర్ఓకి ఏం తెలియని పరిస్థితులు ఈ పొదలకూరు మండలంలో నడుస్తున్నాయా? ఎంఆర్ఓ అంటే ఎవరు? మండల మెజిస్ట్రేట్. ఇంకో విషయం చెప్పనా, నేను చదువుకున్న ఓ ఉపాధ్యాయుడిగా ఆ ఎంఆర్ఓ అంటే భూ సంరక్షణాధికారి. ఎక్కడ భూమి ఉంటే అక్కడ కబ్జా చేస్తుంటే నాకు తెలీదు అనే వ్యక్తి కాదు. సంరక్షించాల్సిన బాధ్యత ఎంఆర్ఓ మీద ఖచ్చితంగా ఉంది. ఎంఆర్ఓ గారిని మేము కలిస్తే ఆయన అంటాడు, సెక్రటరీ గారి నుంచి నాకు రిపోర్ట్ రాలేదు సార్, మేము ఇచ్చాం రిప్రజెంటేషన్, మీరు ఇచ్చారా? అయితే చూస్తాను సార్. ఇలాగా ఈ వ్యవస్థ నడుస్తుంది. సోకాల్డ్ నాకు కూడా లాయర్ గారి నుంచి ఫోన్ వచ్చింది, నేను ఎత్తల, ట్రూ కాలర్లో నాకు కనిపించింది కాబట్టి నేను లిఫ్ట్ చేయలే. ఈరోజు ఉదయాన్నే ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు వచ్చింది. అలాగే ఈ ఏరియాలో ఉండేటటువంటి రామలింగయ్య గారికి ఫోన్ చేసి మీరు ప్రెస్ మీట్ పెట్టబాకండి అని చెప్పడం జరిగింది. ఏంటి అంటే మేము వచ్చి మాట్లాడుకుంటాంలే, మీతో మాట్లాడతాం అంటే ఈయనకు కూడా ఎంతో కొంత ఇస్తారు, అంతకంటే ఏముంది. మేము అనుకునేది ఏంటంటే ఇది ప్రభుత్వ స్థలము, మేమేం దీన్ని ఆక్రమించుకొని ఇల్లు కట్టుకోవడానికి నేను లేనండి, నాకు కూడా ఒక ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తారా నువ్వు పడుచుకోబాక అన్నారు. నో నో, నాకు అవసరం లేదు, దేవుడు నా ఎందు దయించి నాకు ఒక ఉద్యోగం ఇచ్చాడు కాబట్టి ప్రభుత్వ సంరక్షణ స్థలం కోసం మా వంతు మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ అసోసియేషన్ ఏర్పడి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రకరకాల వ్యక్తులకు ఇచ్చాం. రాబోయే రోజుల్లో దీని మీద ఇంప్లీడ్ పిటిషన్ కూడా మేము వేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మేము దీన్ని ఆల్రెడీ కలెక్టర్ గారికి పంపించినప్పుడు కలెక్టర్ గారి నుంచి రిప్రజెంటేషన్ వచ్చింది, ఎంఆర్ఓ గారిని దీన్ని సర్వే చేసి హ్యాండ్ ఓవర్ చేయండి. డిపిఓ గారి నుంచి వచ్చింది, మా లెటర్లు కూడా మా దగ్గర ఉన్నాయి. డిపిఓ గారి నుంచి వచ్చింది, ఏమని వచ్చిందంటే మేము రిజిస్ట్రేషన్ చేసుకున్న కొత్తల్లో ఏం చెప్పామంటే ఈ స్థలము అన్యాక్రాంతం కాబోతుంది, సదరు స్థలాన్ని భూ కబ్జా చేయకముందే మాకిస్తే మా అసోసియేషన్ తరఫున మా ప్రాంతంలో మేము దీన్ని అభివృద్ధి చేసుకుంటామని మేము చెప్పడం జరిగింది. దానికి డిపిఓ గారు అలాగే ఇవ్వడానికి రూల్స్ లేవండి, నిబంధనలు ఒప్పుకోవు, కాబట్టి మేమే దాన్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తామని హామీ ఇచ్చి ఒక లెటర్ కూడా పంపించారు. నా దగ్గర ఉందా లెటర్? కాబట్టి మిత్రులారా, మేము ఈ సందర్భంగా జ్ఞాపకం చేసేది ఏంటంటే పొదలకూరు మండలంలో ఎక్కడ స్థలం కనిపిస్తే అక్కడ భూ కబ్జా చేసేటటువంటి భూమాఫియాను అరికట్టవలసిన బాధ్యత ప్రస్తుతము మన ఎమ్మెల్యే గారి మీద కూడా ఉంది. ఎందుకని మేము ఈ మాట అంటున్నామంటే ఇది ఈ అధికారుల స్థాయి దాటేసింది. ఎందుకనో తెలుసా? నిన్నటి దినాన ఈ సోకాల్డ్ వ్యక్తి హైకోర్టులో, మీకు ఇంకో విషయం చేస్తా, నా దగ్గర ఆ విషయం కూడా ఉంది. రెండు వేల ఇరవై రెండులో హైకోర్టు కూడా ఓ ఉత్తర్వు ఇచ్చింది. రెండు వేల ఇరవై రెండులో హైకోర్టు కూడా ఓ ఉత్తర్వు ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే ఈ స్థలము పంచాయతీదే, పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అని.
ఆ సదరు వ్యక్తి ఏం చేశాడో తెలుసా? తన రాజకీయాన్ని ఉపయోగించి అప్పుడున్నటువంటి దొరబాబు అనే సెక్రటరీని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి పంపించేశాడు. ఇప్పుడు ఇంకో వ్యక్తి వచ్చాడు తొమ్మిది నెలల కిందట. ఈ వ్యక్తిని చేతిలో పట్టుకొని నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఏ విధంగా అడిగితే నేను ఇస్తానని ఏం చెప్పినట్లు, అలాగా ఆయన ముందుకెళ్ళినట్టు ఇప్పుడు కలెక్టర్నే ఓ ముద్దాయిగా అక్కడ పెట్టారు. కలెక్టర్ని, డిపిఓని, ఎంఆర్ఓని, సెక్రటరీని పెట్టారు. సో కలెక్టర్ నేను ఎంక్వైరీ చేశారు, డిపిఓ గారు నేను వచ్చారు, డిపిఓ గారితో కూడా మాట్లాడాం. ఈ విషయాలు, ఈ నివేదిక అంతా కూడా డిపిఓ గారికి ఇచ్చాం. కాబట్టి అధికారులందరూ కూడా దీని మీద సత్వర తెలియజేసుకుని మేమేమంటామంటే ఖచ్చితంగా మాకేముందిలే. మేము నిన్న ఒక మండల ఆఫీసర్ని ఒక ఆయన్ని అడిగితే, సార్ దాని చుట్టూ తిరిగితే వాళ్ళు కేసు వేస్తారా, ఆ కేసు చుట్టూ మేము తిరగాల, మాకెందుకు సార్ ఇవన్నీ అంటున్నారు అధికారులు. ఏమనుకున్నారు ఇక అలాగా నిర్లక్ష్యం.